క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పఠనము యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వరకు. యోహాను మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అటుల చేసెను. మనము యేసు ప్రభువును విశ్వసించాలి. యేసయ్యాని విశ్వసించినట్లయితే మనకి ఈ లోకములో ఆశీర్వాదము, ఈ లోకము తర్వాత ఆశీర్వాదము, మనం జీవించినంత కాలము వరకు ఆశీర్వాదముతో ఉండగలుగుతాం. ఈ లోకంలో మన జీవితం అయిపోయిన తరువాత మరల మనకు ఆశీర్వాదము అంటే నిత్య జీవమును మనం పొందుకోగలుగుతాం. దానికి మనం చేయాల్సిన పని ఒకటే, యేసయ్యాన్ని విశ్వసించటమే. యేసు ప్రభువే దేవుని కుమారుడు, రక్షకుడు. మన పాపముల కొరకు ఆయన సిలువలో రక్తం చిందాడని విశ్వసించి ఆయన దగ్గర మనల్ని సమర్పించుకోవటమే. పౌలు గారు దేవుని వాక్యమును బోధిస్తూ ఉన్నాడు లిస్త్రాలో. అక్కడ వాక్యమును బోధిస్తూ ఉన్నప్పుడు ఒక కుంటివాడు, నడువలేని వాడు ఒకడు ఉండటమును పౌలు గారు గమనించాడు. ఆయనలో స్వస్థత పొందుకోవటానికి కావలసిన విశ్వాసం ఉంది అని తెలుసుకొని పౌలు గారు అతన్ని సూటిగా చూసి ఏమన్నాడో తెలుసా? అపోస్తల కార్యములు పద్నాలుగు ఎనిమిది నుంచి పది వరకు చూసినట్లయితే, ఆరోగ్యము పొందదగిన విశ్వాసము గలవాడని గ్రహించు యుండుటచే సూటిగా వాని వంక చూచి, నీవు లేచి నీ కాళ్ళపై నిలబడుము అని చెప్పిన వెంటనే అతడు లేచి గంతులు వేశాడు. ఎందుకంటే ఆయన విశ్వాసం ఉంది అని తెలుసుకున్నాడు. యేసు ప్రభు మీద విశ్వాసం ఉంది అని తెలుసుకున్నాడు కాబట్టి పౌలు గారు అతనికి స్వస్థత ఇవ్వగలిగారు.
మొదటి యోహాను ఐదవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు, దేవుని నుండి వచ్చినదంతయు లోకమును ఓడించును. మన విశ్వాసము చేతనే మనము లోకముపై గెలుపొందుదుము. యేసు దేవుని పుత్రుడు అని నమ్మువాడు తప్ప లోకమును ఎవడు ఓడింపగలడు? ఈ లోకాన్ని జయించాలంటే, పాపమును శాపమును సైతాన్ని జయించాలంటే మనము యేసయ్యాన్ని విశ్వసించాలి. కీర్తన ముప్పై నాలుగు ఐదు, Look at him and be radiant. ఆయనపై చూడుడు, ఆయన వై ఆయన వైపు చూడుడు, మీ ముఖములు ప్రకాశింపనిండు, అప్పుడు నీ ముఖములకు సిగ్గు ఎన్నటికీ కలుగదు. దేవుణ్ణి చూడాలి, యేసయ్యాన్ని చూడాలి. ఆ కాలంలో ఎడారిలో మోషే సర్పము అనేటువంటి ఆ యొక్క ఆ సర్పమును చేసి ఎత్తి పెట్టాడు. అందరూ చూసినప్పుడు వారందరూ కూడా బ్రతికారు. అదేవిధంగా మనం కూడా సిలువలో మరణించిన యేసయ్యాన్ని చూడాలి. యేసు ప్రభువుని చూసినట్లయితే మనకు ఆరోగ్యం, విడుదల, సంతోషము, సమాధానము. ఎందుకంటే మన కొరకు ఆయన సిలువలో వెల ఇచ్చి ఉన్నాడు, మన పాపముల కొరకు. రోమీయులకు రాసిన లేఖ నాలుగు పద్దెనిమిది నుండి ఇరవై వరకు చూసినట్లయితే అబ్రహాము యొక్క విశ్వాసం గురించి చదువుతున్నాము. అబ్రహాముకు వయస్సు దాదాపు వంద తొంభై తొమ్మిది వయస్సు, సారాకు వయస్సు తొంభై. ఆ వయస్సులో కూడా ఆయన తన విశ్వాసం కోల్పోలేదు. ఆ వయస్సులో కూడా దేవుడు నాకు సంతాన భాగ్యం వసగుతాడని ఆయన నిరీక్షతో నిరీక్షణతో విశ్వాసముతో ఉన్నాడు. ఆయన విశ్వాసము వలన దేవుడు ఆయనకి సంతాన భాగ్యం ఇచ్చారు. అనేక జాతులకు తండ్రిగా ఉంటే భాగ్యాన్ని దేవుడు ఆయనకి ఇచ్చారు. నా విచారణలో ఒక దంపతులు, వారికి సంతాన భాగ్యం లేదు. భర్తకి వయస్సు నలభై, భార్యకు వయస్సు ముప్పై ఐదు.
పెళ్ళి అయి అయి తర్వాత దాదాపు పదహైదు సంవత్సరాలు అయిపోయినాయి. ఇప్పుడు వారు అడిగినట్లయితే యేసు ప్రభువుని విశ్వసించండి, దేవుడు మీకు సంతాన భాగ్యం ఒసగుతాడని చెప్పి చెప్పినప్పుడు, లేదు ఫాదర్, మాకెందుకు వయసు అయిపోయింది, ఇట్లాగే మేము జీవిస్తాం, మేము ఇట్లాగే మేము ఉండిపోతాం, ఇంకా ఎందుకని నిరుత్సాహపడి నిరుత్సాహంలో పడిపోయారు. నలభై వయసులోనే, ముప్పై ఐదు వయసులోనే వారికి నిరుత్సాహపు తలంపులు. కానీ అబ్రహాము చూడండి, వంద వయస్సు అయినప్పటికీ కూడా స్థిరంగా ఉండగలిగాడు, విశ్వాసంతో ఉండగలిగారు. దేవుడు ఆయన విశ్వాసమును మెచ్చుకున్నాడు. దేవుడు ఆయనకి సంతాన భాగ్యం ఇచ్చి అనేక జాతులకు తండ్రిగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించారు. దేవుడు ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదిస్తున్నారు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నారు. మీకు ఏం కావాలో దేవుడు మీకు ఒసగుతున్నారు. కానీ మీరు చేయాల్సిన ఒక పని, యేసయ్యాని చూడండి. యేసు ప్రభు మీద మీ మీ కనులను పెట్టండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. యేసు ప్రభు మీద విశ్వాసం పెట్టుకొని మనము ఇప్పుడు ప్రార్థించుకుందాం. అందరూ కూడా కనులను మూసుకొని ఇప్పుడు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, గొప్ప దేవా, ఇమ్మానువేలా, దావీదు కుమారా, నిన్న నేడు ఎల్లప్పుడూ మారని దేవా, ఈరోజు ప్రభువా ఈ వాక్యంను వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరిని దీవించండి, బలపరచండి. విశ్వాసముతో యేసయ్యా ఉన్న ప్రతి ఒక్కరిని తాకండి, ఆశీర్వదించండి. అబ్రహామును ఆశీర్వదించిన దేవా, ఇదిగో ఈ కుటుంబమును దీవించండి, ఈ సహోదరుడిని దీవించండి, ఈ సహోదరుని ఆశీర్వదించండి. కావలసిన డబ్బు దయచేయండి, అప్పు బాధల నుండి విడుదల దయచేయండి, దురాత్మ శక్తుల నుండి విడుదల దయచేయండి. ఇంకా యేసయ్యా మనసుకు సమాధానం ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, అన్ని ఆటంకాలను తొలగించండి ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. ప్రతి ఇంటిలో ఉండండి, వాసం చేయండి. యేసయ్యా నీకే స్తోత్ర వందనాలు. చదువుతున్న పిల్లల్ని దీవించండి, చదువు జ్ఞానము బుద్ధి దయచేయండి, తెలివితేట దయచేయండి. యేసయ్యా దీవించండి. పరీక్ష పరీక్షకి తయారవుతున్న పిల్లల్ని ఆశీర్వదించండి, జ్ఞానము జ్ఞాపక శక్తి దయచేయండి ప్రభువా, దీవించండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.